హాయ్ అండి, చికెన్ ఇష్టంగా తినే వాళ్ళకి డిఫరెంట్ స్టైల్లో chicken fry చేసి చూపిస్తానండి. ఆ ఫ్రైలో మనం రెగ్యులర్గా వేసే కారం కాకోకుండా వేరే కారంతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు అండి. ఆ chicken fry అంత ఈజీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అసలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా మీ పార్ట్నర్కి chicken fry చేసి పెట్టండి, మీ వంటకి మీకు ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటుంది. ఏంటి స్వర్ణ గారు ఊరిస్తున్నారు అనుకుంటున్నారా? ఏ మాత్రం ఆలస్యం చేయకుండా chicken fry చేసేద్దాం రండి. నేను కేజీన్నర చికెన్ తీసుకున్నానండి. సాల్ట్ నిమ్మరసం వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న spoon Kashmiri red chilli powder వేసానండి. మళ్ళీ కారం మనం వేస్తాం కదా, రెండు స్పూన్లు సాల్టు, ఒక స్పూను పసుపు, ఒక చెక్క నిమ్మరసం వేసి చికెన్కి అంతా ఇవన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని కేజీన్నరకి నేను ఎంత వేస్తానో క్వాంటిటీ మీకు చూపిస్తున్నాను. ఇలా అంతా కలుపుకొని ఇప్పుడు ఈ చికెన్ని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కారం ప్రిపేర్ చేసుకోవాలండి. ఎండుమిరపకాయలు ఒక పది, ఎండు కొబ్బరి, స్టోన్ ఫ్లవరు ఒక రెండు చిన్నవి స్టోన్ ఫ్లవర్సు, ఒక ఇంచు అల్లం, వెల్లుల్లి రెమ్మలండి ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు, మిరియాలు ఒక పెద్ద స్పూను, జాపత్రి, అనాస పువ్వు, మసాలా చెక్క ఒక ఇంచు అండి, నాలుగు ఐదు మిరియాలు, రెండు యాలకులు. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుని మిక్సీ పట్టుకోవచ్చండి. ఇలా ఇలా మిక్సీ పట్టుకుని ఇప్పుడు ప్యాన్లో ఫ్రైకి సరిపడ్డా ఆయిల్ పోసి బాగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక కరివే ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇవి కాస్త ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ వేసి ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఈ మసాలాని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మసాలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతా కలుపుకొని ఇప్పుడు మూత వేసి ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలండి. చికెన్లో వాటర్ ఏం పోయకుండానే ఉడికించుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని చికెన్ ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, పదిహేను నిమిషాల తర్వాత చికెన్లో నుంచి వాటర్ వచ్చింది కదా, ఈ వాటర్తోనే మనం chicken fry చేసుకోవాలి. ఇప్పుడు పదిహేను నిమిషాలు మూత తీసేసి ఫ్రై చేసుకోవాలండి. టోటల్గా ఒక అరగంటలో మనం ఈ chicken fry ఈజీగా చేసుకోవచ్చు.
మూత వేయకుండానే ఫ్రై చేసుకోవాలండి. పక్కన నేను టమాటా రసం కూడా చేశాను. ఈ chicken fry టమాటా రసం కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ టమాటా రసం రెసిపీ మీకు కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేసి మీకు పోస్ట్ చేస్తాను. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యి chicken fry బాగా వచ్చింది కదూ. ఇందులో లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోవటమేనండి. గరం మసాలా ఏం వేయని అవసరం లేదు, ఎందుకంటే మనం ఎండుమిర్చిలోనే స్పైసెస్ అన్నీ వేసి మిక్సీ పట్టి ఆ పేస్ట్ వేసాం కదా, ఇంకా గరం మసాలా వేయని అవసరం లేదు. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. Thank.